కళ్యాణ్ చేసిన పనికి తనుజ విపరీతమైన రివెంజ్ తీర్చుకుంటుందని చెప్పడంలో నో డౌట్. ఇక మిడ్ నైట్ కావడంతో హౌస్మేట్స్ అందరూ కూడా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక తనుజ అయితే డెమోన్కి వెరైటీ ఫుడ్ చేసి ఇస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ కూడా ప్లేట్ పట్టుకొని అక్కడే కూర్చొని ఉంటాడు. తనుజ నాకు కూడా కాస్తంత వెయ్యు అంటూ, కానీ తనుజ ఆ మాటల్ని ఏమాత్రం పట్టించుకోదు. ఇక డెమోన్కి కాస్తంత స్పెషల్ ఫుడ్ వేసినప్పటికీ డెమోన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటి తనుజ, ఇక్కడ నేను అడుగుతూ ఉంటే వాడికే వేస్తున్నావు కానీ నాకు వెయ్యవా నువ్వు అంటూ అడుగుతూ ఉంటాడు కళ్యాణ్. తనుజ మాత్రం ఆ మాటలను కూడా ఏమీ పట్టించుకోదు. అయితే నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో నీకు తెలీదు, అసలు ఏమైందో కూడా నీకే తెలీదు, పక్కనే ఉన్నా నాకు వేయడానికి ఏంటి అని అడుగుతూ ఉంటాడు. తనుజ అయితే అంటాడు, ఇమాన్యుయల్ని పిలు, వచ్చి వేస్తాడు నీకు అంటుంది. ఇక ఆ మాటలతో కళ్యాణ్కి అర్థమైపోతుంది టాస్క్ కోసం తను కోపంగా ఉంది అని. ఇలా మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో గ్రాండ్ ఫినాలీలో తనకి గట్టిగా సపోర్ట్ చేసింది తనుజానే. టికెట్ టు ఫినాలీ రేస్ వచ్చింది అంటే దాంట్లో సగ కారణం తనుజానే చెప్పాలి. అటువంటి అమ్మాయిని కాకుండా ఇమాన్యుయల్ని ఎంచుకోవడంతో తనుజకి విపరీతమైన కోపం వచ్చింది.